ఈ ఉగాది పచ్చడిలో ఉన్న షడ్రుచులు మీ లైఫ్లో కూడా ఉండాలి అని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు viswavasu nama samvatsara ఉగాది శుభాకాంక్షలు. నేను ఆల్రెడీ ఫేస్కి రెడీ అయిపోయాను అనమాట. సో బొట్టు పెట్టుకున్నాను, కాజల్ పెట్టుకున్నాను, ఇవన్నీ చెప్పకుండా డైరెక్ట్గా ఈ జ్యువెలరీని స్టైల్ చేసేస్తాను. అండ్ ఆల్సో ఈ హాఫ్ శారీని నేను ఇలా డ్రేప్ చేశాను, కానీ నాకు యాక్చువల్లీ ఇలా కన్నా వేరేలాగా బాగా నచ్చింది. సో జ్యువెలరీ అంతా వేసుకున్నాక మొత్తం రెడీ అయ్యానో చూపిస్తాను.
నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా నాకు నువ్వేనా, సూర్యుడల్లే సూదిగుచ్చే సుప్రభాతమేనా, మాటలాడే చూపులన్నీ మౌన.